Welcome to Hyderabad listings. Friends, ఇప్పుడు మనకి హైదరాబాద్లోని ప్రైమ్ ఏరియా అయిన సన్ సిటీకి దగ్గరలో ఉన్న గంధంగూడ ఏరియాలోని శ్రీనివాస నగర్ కాలనీలో మనకి డైరెక్ట్ ఓనర్కి సంబంధించిన ఒక అండర్ కన్స్ట్రక్షన్ హౌస్ ఫర్ సేల్కు ఉందండి. అది కూడా 27 LAKHS ప్రైస్కి మాత్రమే. ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో మీకు అన్ని DIRECT OWNER properties ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఇదేనండి అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న 60 స్క్వేర్ యార్డ్ సైజ్లో ఉన్న హౌస్ అండి. ఎగ్జాక్ట్ లొకేషన్ మీకు సన్ సిటీకి దగ్గరలో ఉన్న గంధంగూడ ఏరియాలో ఉంటుంది. ఇక్కడ మీకు చుట్టూ కూడా మొత్తం independent houses, apartments and very near to Mission Bhagiratha water tank కూడా ఉంటుందండి. లొకేషన్ వచ్చేసి శ్రీనివాస నగర్ కాలనీ, గంధంగూడ ఏరియా అండి. మెన్షన్ చేస్తున్నాము. DIRECT OWNER సంబంధించిన ప్రాపర్టీ అండి. మీకు video display DIRECT OWNER number తెలియజేస్తున్నాము, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న అండర్ కన్స్ట్రక్షన్ జస్ట్ పిల్లర్స్ వేసిన ఇదే హౌస్ అండి, ఫర్ సేల్కి ఉంది. 27 LAKHS quote చేస్తున్నారు. ఓనర్ గారికి డబ్బులు అడ్జస్ట్ కాక ఇది దీన్ని సేల్ చేస్తున్నారండి. ఈ ఏరియాలో మీకు G+1, G+2 independent houses కట్టుకోవచ్చు. మీరు చూస్తున్న విధంగా చుట్టూ కూడా మొత్తం మీకు G+2, G+3 independent houses ఉన్నాయండి, చూడొచ్చు. నార్త్ ఫేసింగ్ లో ఉంటుందండి ఈ అండర్ కన్స్ట్రక్షన్ హౌస్. జస్ట్ ఇప్పుడు పిల్లర్స్ వేసి సంపు వేసి పెట్టారు. ఓనర్ గారికి డబ్బులు అడ్జస్ట్ కాక దీన్ని సేల్ చేస్తున్నారండి. URGENT SALE ఉంది కాబట్టి 27 LAKHS quote చేస్తున్నారు. ప్రైస్ మరి తగ్గుతుంది కూడా. మీరు చుట్టూ కూడా మొత్తం G+2, G+3 independent house చూస్తున్నారు. ఒకవేళ మీకు ఇదే ప్లాట్లో ఒకవేళ G+1 కానీ G+2 కానీ G+3 independent houses కట్టి ఇవ్వాలంటే అలా కూడా కన్స్ట్రక్ట్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. దానికి సపరేట్ ప్రైస్ ఉంటుంది. ఇది వచ్చేసి నోటరీ ప్రాపర్టీ అండి, మీకు మెన్షన్ చేస్తున్నాము. మెయిన్ రోడ్కి, గంధంగూడ మెయిన్ రోడ్కి జస్ట్ 300 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇందులో మనకి ప్లాట్లో మనకి పిల్లర్స్ వేసి సంపు వేశారండి. సంప్ హైట్ వచ్చేసి 7 ఫీట్ హైట్ ఉంటుంది, విడ్త్ వచ్చేసి 5 ఫీట్ హైట్ ఉంటుందండి. వెరీ నియర్ టు సన్సిటీకి చాలా దగ్గరలో ఉంటుందండి ఈ గంధంగూడ ఏరియా. మరిన్ని డీటెయిల్స్ కోసం ప్లీజ్ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ఈ ఏరియాలో మీకు చుట్టూ కూడా మొత్తం పీజీ హాస్టల్స్ అన్ని కూడా రన్ చేస్తారు. ఒకవేళ మీకు ఇక్కడ ఒక G+2 కానీ G+3 కానీ బిల్డింగ్ కట్టి రెంట్కి ఇస్తే ప్రతి నెల 40,000 రెంట్ ఇన్కమ్ కూడా వస్తుందండి. ఎందుకంటే నార్సింగికి చాలా దగ్గరలో అండ్ సన్ సిటీకి చాలా దగ్గరలో ఉంటుందండి. మరిన్ని డీటెయిల్స్ కోసం ప్లీజ్ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. మరిన్ని ఇలాంటి రెగ్యులర్గా DIRECT OWNER properties కోసం మా పేజ్ని రెగ్యులర్గా చూస్తుండండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ ద్వారా మీ సపోర్ట్ కూడా తెలియచేయండి. 60 స్క్వేర్ యార్డ్స్ కలిగిన నోటరీ హౌస్ అండి ఇది. ప్లీజ్ G+2 కానీ G+1 independent house కూడా కావాలంటే బిల్ చేసి మీ హ్యాండ్ ఓవర్ చేస్తాం.